Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నానండి ఈ వీడియో చేయాలని, అస్సలు కుదరలేదు. సో ఈ రోజు అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఇల్లు ఉంది కదా, పక్కన సైట్ ఉందని చెప్పాను కదండి. సో మేము వచ్చిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను రండి. సో కూరగాయలు అన్నీ కాస్తూ ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా పిండి వాళ్ళు అయితే వేశారు. ఇదిగోండి, ఇదంతా కూడా ఎంత చక్కగా అయిపోయింది.
గార్డెన్ బ్లాగ్
సో మిస్ మిస్ చేయకుండా చూడండి ఏమేమి వేస్తున్నా, అదే ఏమేమి పండిస్తున్నామో ఏంటన్నది.
పండిస్తున్నాము.
మేము పండించట్లేదు కానీ వండుకొని అయితే తింటున్నాము.
సొత్తి కూర
ఇదిగోండి, ఇవి వచ్చేసి సొత్తి దుంపలు ఉంటాయి కదండి, సొత్తి దుంపలు అనమాట.
ఒకటి తీసి చూపించు, మళ్ళీ పెట్టివచ్చు.
అయినవన్నీ కూడా మొన్న తీసేసామండి. ఇదిగోండి, ఇంకా అలా ఉంచితే గనక పెద్దగా అవుతాయి, చాలా లావుగా అవుతాయండి.
సొత్తి కూర
సో దీంతో వడియాలు కూడా పెట్టుకోవచ్చు అంట. మొన్న పిన్ని తీసుకెళ్లి చేశారనమాట, వడియాలు చాలా బాగుంటాయంట.
పండిపోతాను ఇక్కడ చూడ తీయగల
సో ఇది వచ్చేసి బెండకాయల చెట్టు అండి. చూసారు కదా ఎంత ప్యూర్గా ఉన్నదో అసలు, చాలా బాగా పెరుగుతున్నాయి అన్నమాట వేసినవన్నీ కూడా.
బాగా పెరిగిందో
సో ఇది వచ్చేసి బెండకాయలు
బెండకాయ. సొత్తి కూర బెండకాయ అయింది.
అండ్ ఇది వచ్చేసి సొత్తి దుంపలు అనమాట. ఈ లైన్గా మొత్తం ఈ లైన్గా ఉంది కదా, ఇదంతా కూడా సొత్తి దుంపల కూర అనమాట. సో ఈ ఆకులు కూడా వేస్ట్ చేయకుండా కూర వండుకుంటారంటండి, చాలా మంచిదంట. కానీ నేను ఇప్పటి వరకు అయితే వండలేదు.
అది పులుసు చేస్తారు.
సొత్తి దుంపల కూర కూడా ఇప్పటి వరకు నేనైతే వండలేదన్నమాట. సో చాలా బాగా అవుతున్నాయి. మేము వచ్చిన నుంచి అయితే ఒక టూ కేజీస్ అయితే తీసామన్నమాట. అంటే మేమైతే వండుకోలేదు కానీ వేరే వాళ్ళ గురించి అయితే ఇవి తీసాము. సో ఇక్కడ బెండకాయలు బెండకాయలు ఇగోండి, ఇక్కడ కూడా బెండకాయలు.
ఇక్కడ కూడా ఉన్నాయి
సో మొన్న కూర కూడా వండానండి, చాలా బాగా అనిపించింది.
బెండకాయలు, బెండకాయ బెండకాయ మొత్తం మధ్య మధ్యలో బెండకాయల చెట్లు.
ఇది వచ్చేసి గోంగూర చెట్టు, ఇంకా అవ్వలేదు.
గోంగూర అవుతూ ఉన్నాయి.
సో ఎన్ని రకాల చూడండి, గోంగూర చూపించేసాను. అండ్ బెండకాయలు ఇక్కడ ఉంది, ఇక్కడ ఇదంతా లైన్గా ఉన్నవన్నీ కూడా ఇవన్నీ కూడా బెండకాయలు అదిగోండి. సో వచ్చినప్పటి నుంచి ఒక హాఫ్ కేజీ తీసాము, ఇప్పుడు తీస్తే ఒక అర అర కేజీ అయితే అవుతాయి అనమాట. అక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. అండ్ టమాటాల దగ్గరికి వెళ్దాం రండి ఒకసారి. ఇగో ఇక్కడ నుంచి చూపించే, ఇక్కడ నుంచి ఇగోండి ఇవన్నీ కూడా.
ఓహో ఓహో పడిపోతాను టమాటాలు కింద పడిపోయి పడి
మళ్ళీ ఏంటంటే అందరూ షాక్ అవుతున్నారండి, ఇంత పెద్ద టమాటాలా అని చెప్పేసి. ఇదిగోండి ఎంత పెద్దగా అవుతున్నాయో చూడండి. అగో చిన్ననే పండిస్తారండి అన్ని.
మీరే చిన్న పండించారండి.
ఇక్కడ చూసారా టమాటాలు ఎంత పెద్దగా అవుతున్నాయో, చాలా లావుగా చాలా పెద్దగా అవుతున్నాయి చూడండి.
ఒకసారి జూమ్ అయిపోతుంది ఏటో జూమ్. ఓకే ఇప్పుడు ఇప్పుడు
సో ఇదిగోండి టమాటాలు అయితే ఎంత బాగా అవుతున్నాయో.
కాయలు కొన్ని కొన్ని పండ్లు.
ఇదిగోండి ఇవన్నీ కూడా టమాటాలే అండి. ఎన్ని ఘనం ఉన్నాయి చూడండి. కాయలు పళ్ళు ఉన్నాయి, పళ్ళు చూసి ఇవన్నీ తీసేయాలన్నమాట. మేము వచ్చిన తర్వాత ఒక రెండు కేజీలు టమాటాలు కొనుక్కున్నామండి, చక్కగా పెరట్లోనే అవుతున్నాయి చూడండి.
అండ్ ఇక్కడ వచ్చేసి కరివేపాకు చెట్టు. సో కూరలకి చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇది కరివేపాకు.
అదిగోండి కరివేపాకు,
అండ్ ఇక్కడ వచ్చేసి దేవుడికి పూజ చేయడానికి అని చెప్పేసి ఇవి మా హస్బెండ్ వేశారనమాట.
పువ్వుల చెట్టు.
చాలా బాగా వస్తాయండి పువ్వులు మాత్రం. సో ఈ రోజు తీసేసి పూజ చేసేసాను అనమాట. సో ఇవి వచ్చేసి ఈ పువ్వులు మా హస్బెండ్ వేశారండి, చాలా బాగా అవుతున్నాయి. రోజు దేవుడికి అయితే పెడతానమాట. సో ఇవి మొగ్గల్లాగా ఉన్నాయి, పువ్వులు అయ్యాక చూపిస్తాను వీలైతే. సో ఈ పువ్వులు అయిపోయాయి కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ టమాటాలు అయితే చూసారు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే రండి, ఇగోండి ఇవన్నీ కూడా కాయలు కదా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇవన్నీ అండి, ఇగోండి ఎన్ని ఘనం ఉన్నాయో చూడండి. అవన్నీ అసలు అంతా అటు వెళ్ళినప్పుడు చూపిస్తాను, ఫుల్గా ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ ఏవో చిన్న పువ్వులు పూస్తున్నాయండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న పువ్వులు ఎంత అందంగా కలర్ఫుల్ గా పూస్తున్నాయి.
అది మైసూర్ తెచ్చాము ఎక్కడ నుంచి.
ఆహా, మైసూర్ నుంచి తెచ్చిన వంట వేశారు, చాలా బాగా అవుతున్నాయి. అండ్ ఇక్కడ కూడా బెండకాయలు చూడండి, బెండకాయలు తీసేసి రేపు వండేస్తాను. రెండు రెండు ఉన్నాయి కానీ మొత్తం తీస్తే ఒక అర కేజీకి ఎక్కువే అవుతాయండి. ఇవి రేపు వండాలి. సొత్తు దుంపలు అయితే ఒకసారి కూడా వండలేదు. సో ఇవన్నీ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా బెండకాయలు అన్నమాట. ఇక్కడ చూసారా, ఇది ఈ విధంగా ఉంది కదా, మళ్ళీ పువ్వులాగా అయిపోతే బెండకాయ అయిపోయింది అన్నట్ట, అంతే కదా? కాదా?
పువ్వులాగా అయిపోయింది కాదే, పువ్వే బెండకాయ కాస్తుంది.
అచ్చా అచ్చా, ఈ పువ్వే బెండకాయ కాస్తుందంటండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవంతా కూడా పాలకూర అండి. పాలకూర వచ్చిన నుంచి మూడు సార్లు వండేసాను అనమాట. నిన్నే తీసేసి వండాము, ఈ రోజు కూడా వండాము అనమాట పాలకూర పప్పు. ఇవంతా కూడా ఎంత ఫ్రెష్గా ఉంటుందో చూడండి, చాలా బాగా ఉంటుంది అనమాట. సో ఇదంతా అక్కడి నుంచి ఈ లైన్ అంతా కూడా పాలకూరే. సో చూసారు కదా, బెండకాయలు, సొత్తు దుంపలు, పాలకూర, తోటకూర.
నేను ఆనందం తోటకూర అనేది
తోటకూర,
కింద నుంచి పాలకూర చెప్తుంది అది.
తోటకూర అనేది
అదేదో తోటకూర అన్నది కానీ
గోంగూర, ఇది గోంగూర.
గోంగూర.
తాగట్ల బరువులు వేస్తుంది.
అదంతా కూడా గోంగూర, ఇదంతా కూడా బెండకాయలు, ఇవి సొత్తు దుంపలు, ఇవి బెండకాయలు.
అక్కడ చూడు అవి బీన్స్.
ఆ వెళ్దాం. ఇదంతా కూడా పాలకూర, ఇదంతా కూడా తోటకూర. ఇదిగోండి ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి. ఓహో, ఇదంతా తోటకూర ఫ్రెండ్స్, కొంచెం పెద్దగా అయితే చాలా బాగుంటది.
అಲ್ಲ ఇది కేజీస్ ఇక్కడ ఫైవ్ not.
రండి ఇంకా చూపిస్తాను.
తర్వాత.
సో రోజుకొక వంట వండుకున్నా సరే మనకి ఏడు రోజులకి ఏడు రకాలు కూడా మన ఇంటి దగ్గరే ఉన్నాయండి. సో ఈ బీన్స్ కాయలు మొన్ననే తీసారండి, తీసాం మేము. ఇదిగోండి, నేను తీయలేదులేండి, పిన్ని చిన్న తీస్తే మేము వండుకుంటున్నాం. సో ఇదిగోండి ఫ్రెండ్స్, పొడుగు చిక్కుడు చీకటి అయిపోతుంది. ఇదంతా కూడా పొడుగు చిక్కుడే ఫ్రెండ్స్, చూడండి ఎంత పొడుగు ఎంత బాగుంది కదా. సో ఇది నేను వచ్చినప్పటి నుంచి కూర వండలేదు, రేపు వండుతాను ఫ్రెండ్స్. ఈరోజు చికెన్ అయిపోయింది. సో ఇక్కడ అంతా కూడా ఇవన్నీ కూడా పొడుగు బీన్స్ అనమాట.
అల్లటి వెళ్ళేటి ఉన్నాయి కదా.
సో ఇవన్నీ చిన్న ఏమేస్తాయినా ఇవన్నీ?
చెప్పావా ఎక్కడ ఉన్నాయి?
విత్తనాలు
ఆ చెప్పు చిన్న.
విత్తనాలు
విత్తనాలు వేస్తాయినయా? విత్తనాలు వేస్తే అంత అయిపోతాయా? ఆహా ఓకే. అండ్ ఇక్కడ
వేసింది మెయిన్ ఇగోండి,
అక్కడ చిన్న వేసారండి. ఇది మా అక్క తీస్తుంది నువ్వు.
గడ్డి మంది బాగా గడ్డి మంది బాగా కొడతాడండి మా బావ.
అవునండి, ఒకసారి కొడితే మొత్తం అంతా చచ్చిపోయాయండి.
ఇవన్నీ చచ్చాయి.
ఆ తర్వాత మళ్ళీ నీట్గా వేస్తున్నారు అనమాట. అందుకనేసి ఇవన్నీ ఎంత మంచిగా పండాయో చూడండి. అంటే ఏమంటే మనం ఏమి కొనుక్కోలేక కాదు, కానీ మన ఇంటి దగ్గర పండించిన మనం తింటే అదొక సంతోషం కదా. మనం వేసినవి పండాయి మనం తింటున్నాం అన్నది. సో వాళ్ళు వేసినవి పండితే మేము తింటున్నాం, చాలా బాగా తింటున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇవి నువ్వు వేసినవేనా?
కాగితం పూలు నేను వేసింది
కాగితం పూలు మనము రోడ్డు మీద వెళ్తే అందంగా కనిపిస్తాయి కదండి.
ఎక్కడో తెంపేసినట్టున్నారులే సెట్,
ఇదిగోండి ఇదిగోండి, ఎక్కడికైనా వెళ్ళామనుకోండి రోడ్డు మీద ఏమైనా కనిపిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళి
పింక్ అండ్ వైట్.
డెకరేషన్ ఫ్లవర్స్ టైప్.
అడుగుతారనమాట, మాకు ఈ మొక్క ఎవరా మేము వేసుకుంటామని చెప్పేసి. మా హస్బెండ్కి ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్.
నేను అడగలేదు, కొని తెచ్చేసాను.
పింక్ అండ్ వైట్
కొన్నాడా? ఓహో,
ఏమైనా ఏమైనా కనిపిస్తున్నా రోడ్డు మీద.
తర్వాత గులాబీ, ఇది వచ్చేసి గణేష్
ఇవి చూడండి గులాబీ. అసలు
ఇదిగోండి కళ్యాణి కోసం ఇది తెచ్చినట్టున్నాడు ఎక్కడో.
నేను సంక్రాంతికి పెట్టుకున్నాను కదా ఈ గులాబీనే అండి. ఇదిగోండి చూడండి గులాబీ ఎంత బాగా పూసిందో చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది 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 చూపిద్దాం. ఇదంతా కూడా పొరలు పొరలు ఇదంతా కూడా అవుతుంది ఫ్రెండ్స్ నీట్ గా. ఇది మా హస్బెండ్ కి వద్దు వద్దు అంటే వేశారు, కానీ ఇప్పుడు చాలా అందంగా ఉంది.
ఇగో ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయి అనమాట. ఇలా
అదిగోండి అలాంటి వస్తాయి అంటే
ఇలాంటి
చాలా అందంగా వస్తాయి.
చూడండి, ఎల్లో కలర్ శంఖం, శంఖం పూలు,
ಅವ್ರು ಹೇಳು ಅವ್ರು ಕೊಟ್ಬಿಟ್ಟು ಹೇಳು, ಅವ್ರು
చెప్పు బాబా. అది శంఖం పువ్వు.
శంఖం
ಕೊಟ್ಬಿಟ್ಟು.
శంఖం పూలు కాదు ఏంటి
శంఖం కదా. అక్కడ అరటి చెట్లు బ్యాలెన్స్ ఉండిపోయినాయి కదా, ఎలాంటి.
ఇది వచ్చేసి ఇదంతా పొరలు పొరలు అవుతుంది. వేసినప్పుడు మా హస్బెండ్ నేను అసలు వద్దనేసాను.
అంటే మొత్తం ఫుల్ ఫుల్గా స్ప్రెడ్ అయితే బాగుంటుంది అనమాట. అది
ఆహా,
ఫుల్గా వచ్చేస్తే పువ్వులన్నీ పూస్తాయి కదా, అప్పుడు చాలా అందంగా ఉంటది. పదట వెళ్దాం. బీరకాయలకి వేసారంటండి, ఇంకా ఇప్పుడిప్పుడే వేశారు.
ఈ బీరపాదండి, బీరకాయలు,
So next time next time వచ్చినప్పటికి బీరకాయలు కూడా తింటామండి కూర.
బీరకాయలు ఇవి. సో ఎన్ని రకాల కూరలు ఉన్నాయని చూడండి.
ఇన్ని రకాలు, ఎనిమిది రకాల ఏమో ఉన్నట్టున్నాయండి.
అసలు వీళ్ళు వచ్చిన నుంచి అయితే అసలు ఏం కొనకుండా అయిపోతున్నాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా టమాటాలు, ఇవన్నీ కూడా టమాటాలు ఫ్రెండ్స్. నేను వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా ఈ లోపలికి రాలేదు.
ఇక్కడ మందారం
వావ్, అక్కడ వచ్చేసి మందార పువ్వు.
మందార, ఓహో మందార పువ్వు అది ఇప్పుడు తెంపండి దేవుడి కోసం. అది
వావ్, ఇక్కడ చూడండి పర్పుల్ కలర్ చామంతి. అమ్మ చామంతేనా కాదు, ఎంత అందంగా ఉందో చూడు,
ఏది చూపించి ఇప్పుడు? ఇప్పుడు బాగా వస్తుంది, బాగున్నాయి చెవుల్లో చాలా బాగున్నాయి.
బాగుంది. ఎంత పెద్దగా అవుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇగోండి
లాస్ట్ టైం పొంగల్ చేశాను నేను.
ఇదేంటి ఇదేంటిది?
ఇక్కడ చూపించు, ఇదేం పువ్వు
వంకాయలు అబ్బా పువ్వు అంటది బావా.
వంకాయ ఇది.
వంకాయలు ఇవి
ఆహా, ఇదిగోండి వంకాయ చెట్టు, ఇది వంకాయ చెట్టు అండి.
అంటే ఆ పువ్వులు మన దేవుడికి పెట్టకూడదా?
చూడు బాబా ఇలా ఉంటది ఇతను.
కూరగాయ పువ్వులన్నీ దేవుడు పెట్టేస్తుంది ఇది.
అమ్మా ఈ వంకాయల పెట్టకూడదా ఫ్రెండ్స్?
ఇది ఇక ఈ పూలు దేవుడు పెడద్దంట.
ఆల్రెడీ బీరకాయ పూలు పెట్టేసింది.
ఈరోజు ఫ్రెండ్స్ ఈరోజు దేవుడి చూడని పువ్వులు లేవనా బెండకాయలు పువ్వులు పెట్టేశాను ఫ్రెండ్స్, నాకు తెలియక.
ఆ పువ్వు కాదు,
ఆ బెండకాయలు ఎప్పుడైతే అయితే.
సో ఇవన్నీ ఇదంతా కూడా వంకాయలు,
ఇది ఉసిరి చెట్టు.
ఇది ఉసిరి చెట్టు అండి, దేవుడికి పత్రి ఇది.
ఇది ఉసిరి చెట్టు అనమాట.
ఉసిరికి పత్రి అంట కదా, పూజ చేస్తాము అది.
ఇది ఇగోండి అరటికాయ.
అరటి చెట్లు.
ఇది వచ్చేసి అరటి. ఇంకొకసారి వచ్చినప్పటికి అరటి పండు కూడా తింటామండి.
అందు కాయలు అయితే కాయవు కానీ కాయలు కాయవు అవి కదా.
ఎందుకాయ కాస్త, ఎందుకాయ
సో ఇవి వచ్చేసి ఆ
కాసిందేనా?
కాసింది.
కాస్త అరటికాయలు, వాటన్ని కూడా ఇవన్నీ పిచ్చి మొక్కలే.
ఓహో బయట కలకి
ఇవన్నీ కూడా మిరపకాయలు అండి. మిరపకాయలు వేశారండి. అక్కడ వచ్చేసి కొత్త మందార, మళ్ళీ కొత్తగా వేశారంట మందార పువ్వు.
ఇది ఇది మందారం అది
ఇదే ఇదిగోండి, ఇది మందార పువ్వుకి అయితే వేశారండి.
ఇది ఇదిగో జూమ్ చేసిన
అండ్ అక్కడ ఉన్నవన్నీ టమాటాలు అండి. టమాటాలు అయితే బోలెడు తీస్తే రెండు మూడు బస్తాలు అవుతాయండి.
లాస్ట్ లో ఉన్నది మారేడు పత్రి.
అన్ని గనం ఉన్నాయి అన్నమాట. అవి కూడా చాలా పెద్ద పెద్దగా అండి. ఇవన్నీ కూడా కాయలుగా ఉన్నాయి.
టమాటాలు ఉన్నాయి.
సో ఇక చూసారు కదా మా గార్డెన్ లాగో ఎంత అందంగా ఇన్ని వెరైటీలు అయితే ఇస్తుంది అనమాట.
అవునవును.
సో ఇంకా ఇదండి
విత్తనాల ప్యాకెట్ ఎంతో తెలుసా?
విత్తనాల ప్యాకెట్ ఎంత చిన్నానా? విత్తనాల ప్యాకెట్ ఎంత అవుతాయి?
నేనా twenty rupees only.
twenty rupees వేసి మనం ఒక విత్తనాలు వేసినామంటే
ఒక విత్తనం వేస్తే మళ్ళీ అది ఒకసారి తీసేస్తే మళ్ళీ మొదలు మొ- మొదలుతుందా?
ఒక ప్యాకెట్ ఒకసారికే.
అవునా? మరి అన్నది ఇదే అన్నది పిని చెప్పిందట అవుతుందని.
సో చూసారు కదండి ఎంత అందంగా అయిందనమాట.
చూడండి ఎంత అందంగా ఉంది.
నేను ఆరు వెరైటీలు ఏమో అనుకున్నాను కానీ ఎనిమిది వెరైటీల దాకా ఉన్నాయి.
మా గార్డెన్లో ఎక్కువ పూలేసాను నాన్న, ఎక్కడ చూసినా పూలే మా ఇంట్లో.
ఎక్కడ ఎనిమిది తొమ్మిది వెరైటీలు అయితే ఉన్నాయండి. సో ఇంకా ఫైనల్లీ ఎప్పటి నుంచో చూపిద్దాం అనుకుంటే మా గార్డెన్ బ్లాగ్ అయితే చూపిస్తాను అనమాట. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.
Bye bye.